నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. Congress పార్టీలో కానీ లేకుంటే Congress పార్టీ నాయకుల మధ్య కానీ ఎప్పుడు నిత్యం ఏదో ఒకటి పంచాయతీ ఉంటూనే ఉంటుంది. ఒకవేళ పంచాయతీలు కనుక లేకపోతే అది Congress పార్టీయే కాదని ఖచ్చితంగా చాలామంది ప్రజల మధ్య ఉన్నటువంటి ఒక వాదన, చర్చ, బలమైనటువంటి చర్చ. అయితే ప్రస్తుతానికి ఇద్దరి మంత్రుల మధ్య వాళ్ళ పచ్చిగడ్డేస్తే బగ్గుమనే పరిస్థితి ఉంది. అది కూడా సేమ్ సొంత జిల్లా మంత్రులు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో అటవీ అట్లాగే దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ, అట్లాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సీతక్క మధ్య కొంత ఆధిపత్య పోరు కాస్త ముదురుతోంది అనే ఒక వాదన, అనే ఒక చర్చ ప్రధానంగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా రాజకీయంగా కొంత హాట్ టాపిక్గా మారుతుంది. అసలు ఏంటి వ్యవహారం అనేది కూడా కొంత లోతుగా విశ్లేషణకి వెళ్తే రాజకీయాలు, పాలనా విషయాల్లో ఒకరి మీద ఒకరు పైచేయి సాధించుకునేందుకు ఇద్దరు కూడా పోటాపోటీ వ్యూహాలను అమలు చేస్తున్నట్టుగా కూడా కొంత స్థానికంగా టాక్ వినిపిస్తుంది. అంటే 4 నెలల క్రితం జరిగినటువంటి మేడారం జాతర సమయంలో మొదలైనటువంటి పంచాయతీ వాళ్ళ Congress పార్టీ లోక్సభ ఎన్నికల ఇన్ఛార్జ్ మార్పు విషయంలో వరకు కూడా తీవ్ర స్థాయికి చేరింది. అంటే తారాస్థాయికి వెళ్ళిపోయింది వారి ఇరువురు మధ్య ఉన్నటువంటి పంచాయతీ అనే ఒక వాదన వినిపిస్తుంది. అయితే సహజంగానే వరంగల్లో ధార్మిక భవన్ నుండి కార్యక్రమాలు నిర్వహించాలని దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ కొంత భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే ధార్మిక భవన్ వేరే వాటి కోసం వినియోగించే ఆలోచన చేయడం సరికాదు అనేది వాళ్ళ సీతక్క వర్గీయుల యొక్క అభ్యంతరాలుగా వ్యక్తం చేస్తున్నారు. అయితే ధార్మిక భవన్లో సమ్మక్క సారలమ్మకు సంబంధించినటువంటి ఈవో ఆఫీస్ కొనసాగింపు విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇచ్చే వరకు మేడారంలో పూజలు నిలిపివేస్తామని అక్కడ ఉన్నటువంటి పూజారులు ఇటీవలే ప్రకటించినటువంటి నేపథ్యం. సో దీని వెనుక సీతక్క హస్తం ఉంది అనేది కూడా ఇవాళ కొండా సురేఖ వర్గీయుల యొక్క వాదన. సో ఇట్లా ఇరువురు ఒకరి మీద ఒకరు తమ వాదనలు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఫిబ్రవరిలో జరిగినటువంటి మేడారం జాతర విషయంలో కూడా ఇద్దరు మంత్రుల మధ్య విభేదాలు మొదలయ్యాయి. సీతక్క ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ములుగు నియోజకవర్గంలో సమ్మక్క సారలమ్మ దేవాలయం ఉంది. ఈ జాతర దేవాలయ శాఖ ఆధ్వర్యంలో జరగాలి, కానీ జాతరలో కీలకంగా వ్యవహరించాలని కొండా సురేఖ 1-2 సమీక్షలకు వెళ్ళగా పనుల ప్రతిపాదన, వాటిని పూర్తి చేయడం, జాతర నిర్వహణలో ఏర్పాట్లపై కూడా ఇద్దరి నడుమ కొంత విభేదాలు నెలకొన్నట్టుగా కూడా అప్పట్లో కొంత పెద్ద ఎత్తున చర్చ జరిగింది. దీంతో జాతర వైపు కొండా సురేఖ మళ్ళీ చూడలేదు. Cm Revanth Reddy జాతరకు వచ్చినటువంటి రోజు మాత్రమే అక్కడికి వచ్చి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇక జాతర నిర్వహణ, పనుల పర్యవేక్షణ అంతా కూడా సీతక్కే దగ్గరుండి స్వయంగా చూసుకున్నటువంటి పరిస్థితి. ఇటీవల జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా వరంగల్ లోక్సభ సెగ్మెంట్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కొండా సురేఖను బాధ్యతల నుంచి తప్పించి మెదక్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా కూడా కొండా సురేఖను పార్టీ ప్రకటించినటువంటి పరిస్థితి. అయితే సీతక్క సూచనలతోటే సొంత సెగ్మెంట్ నుంచి కొండా సురేఖను దూరం పెట్టారని కూడా ఇవాళ ఆ వర్గీయులు కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ వ్యవహారం ఆనాడే బయటకు వచ్చి వాళ్ళ అభిప్రాయం కొంత తప్పుపట్టినటువంటి పరిస్థితి. ఇక తాను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వరంగల్ తూర్పు నియోజకవర్గానికి చెందినటువంటి మేయర్ గుండు సుధారాణి తనకు సమాచారం లేకుండానే సీతక్క ప్రమేయంతోనే Congress లో చేర్చుకున్నారని కూడా ఇవాళ సురేఖ కొంత అసంతృప్తిగా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక మెదక్ పార్లమెంట్లో Congress ఓడిపోగా వరంగల్లో విజయం సాధించినటువంటి పరిస్థితి. దీని మీద కూడా కొండా సురేఖ వర్గీయులు కొంత అసంతృప్తిగా ఉన్నారు. ఈ వివాదం ఎక్కడికి పులి స్టాప్ పడుతుందో తెలియట్లేదు, కానీ పెద్ద ఎత్తున ఇవాళ ఒకటే జిల్లాకు చెందినటువంటి ఇద్దరు మంత్రుల మధ్య, ఇద్దరు మహిళా మంత్రుల మధ్య ఇవాళ కొంత ఆధిపత్య పోరు స్పష్టంగా కనిపిస్తుంది. అనేక అంశాల్లో వివాదానికి దారితీస్తుంది. ఈ మధ్య కాలంలోనే కొండా సురేఖ, రేవూరి ప్రకాష్ రెడ్డి ఏదైతే జాయినింగ్స్ మీద కూడా కొంత ఆడియో ఏదైతే వాళ్ళిద్దరు ఇరువురు మధ్య మాట్లాడినటువంటి ఆడియో కూడా కొంత వైరల్గా మారింది. అది కూడా పెద్ద ఎత్తున పెను సంచలనం రాజకీయాలు సృష్టించినటువంటి పరిస్థితి. మొత్తం మీద కొండా సురేఖ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్ ఇది కొంత ఇబ్బందికరంగా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆమె ఉన్నది ఉన్నట్టుగా కుండ బద్దలు కొట్టే మెంటాలిటీ, కొన్ని నచ్చంది నచ్చమని చెప్తూ కొంత సహజంగానే ముందుకెళ్తున్నటువంటి మెంటాలిటీ కొండా సురేఖకు ఉంటుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే వాస్తవానికి ఆధిపత్య పోరు ఉందా, లేదంటే వాళ్ళ వర్గీయులు కానీ వీళ్ళు కానీ కొంత బయటికి ఆ విధంగా క్రియేట్ చేస్తున్నారా, లేకుంటే ఇట్లాంటి స్పెక్యులేషన్స్ జిల్లాలో కొంత హాట్ టాపిక్గా మారడానికి దీని వెనకాల ఏమన్నా కొన్ని రాజకీయ శక్తులు ఏమన్నా ఉన్నాయా, కావాలని ఇట్లాంటివి ఏమన్నా క్రియేట్ చేస్తున్నారో తెలియట్లేదు. కానీ మొత్తం మీద అయితే మాత్రం ఇరు మంత్రుల మధ్య కొంత పొలిటికల్ వార్ నడుస్తోంది అనే చర్చ అయితే జిల్లాలో హాట్ టాపిక్గా మారుతోంది. మీరు కూడా ఈ అభిప్రాయానికి, అంటే ఇరువురు మధ్య వార్ ఉందా అనేది మీరు కూడా ఏకీపిస్తే కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయండి. For more videos please watch hashtag.